మార్కు సువార్త 10వ అధ్యాయం. మార్కు సువార్త 10వ అధ్యాయము 17 నుంచి 22 వచనాలు నేను చదువుతున్నాను, గమనించండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 17 నుంచి 22 వరకు. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియునుగదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పెను. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీ ప్రియ కుమారుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆయనను బట్టి మీరు మాకిచ్చిన యోగ్యతను బట్టి వందనాలు. అయా, ఈ కొద్ది వాక్యాన్ని ధ్యానించడానికి, సువార్తను అర్థం చేసుకోవడానికి మా యొక్క మనోనేత్రాలను మరి ఒకసారి వెలిగించి మమ్మల్ని వృద్ధి పొందించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చదవబడిన లేఖన భాగంలోని వృత్తాంతము అందరికీ చాలా తెలిసినదే, అందరికీ చాలా సుపరిచితమే. అయినా కూడా మళ్ళొకసారి ఈ యొక్క మాటలను మనము వచనం వెంబడి వచనం జ్ఞాపకం చేసుకుందాం. సో చదివినప్పుడు మనకు అర్థమైన విషయంలో నుంచి మనం ఇక్కడ గ్రహించగలిగేది ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. మొదటిగా ఎవరు ఈ వ్యక్తి అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇప్పుడు మనం చదువుకుంది మార్కు సువార్త 10వ అధ్యాయంలోంచి. అయితే మత్తయి సువార్త 19వ అధ్యాయంలో, లూకా సువార్త 18వ అధ్యాయంలో కూడా ఇదే సంఘటనను గురించి వ్రాయబడింది. ఈ మూడు సువార్తనలో నుంచి గనక ఈ వ్యక్తిని గురించి మనం ఆలోచన చేస్తే, మత్తయి 19:20లో 20 నుంచి మనకు అర్థమైందంటే ఈ వ్యక్తి యవనస్తుడు. అంటే సుమారు ఒక 25 నుంచి 45 వయస్సు గల ఆ మధ్యలో ఉండే అవకాశం ఉంది. మార్కు 10:22 నుంచి మనం గమనించేది ఏంటంటే, ఈ వ్యక్తి ధనవంతుడు. ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో మిగుల ఆస్తి గలవాడు, ఇంకా వేరే భాగాల్లో అయితే మిక్కిలి ధనవంతుడు అని ఆయన గురించి చెప్పబడింది. లూకా సువార్త 18:18 నుంచి మనం అర్థం చేసుకునేది ఏంటంటే, ఈ వ్యక్తి అధికారి. బహుశా ఈ వ్యక్తి సమాజ మందిరంలో అధికారిగా, అంటే యూదా మతానికి చెందిన వ్యక్తి అని మనం తర్వాత జ్ఞాపకం చేసుకుంటాము. మొత్తానికైతే ఈ వ్యక్తి యవనస్తుడు, ధనవంతుడు, అదేవిధంగా అధికారిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఈ వ్యక్తి అనే ప్రశ్నను మనం వేసుకుంటే, స్వస్థత కోసం వచ్చాడా? లేదా మరి ఒక ఆపదలో ఉన్నాడు, వేగంగా పరిగెత్తుకుంటూ యేసయ్య మరి ఈ ఆపద నుంచి నన్ను తొలగించు అని మరి ఆక్రందనతో వచ్చాడా? కాదు. ఎంతో గొప్ప ఆశ, ఒక గొప్ప తపన ఏంటి అంటే, తన హృదయంలో ఒక గొప్ప ప్రాముఖ్యమైన ప్రశ్న ఉంది. ఆ ప్రశ్నకు సమాధానాన్ని తెలుసుకోవడానికి వచ్చాడు. ఏంటి ఆ ప్రశ్న? చూడండి, 10వ అధ్యాయము మార్కు సువార్త 17వ వచనము. సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడునగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగాను. చూడండి, ఎంత గొప్ప ప్రశ్న. చెప్పాలంటే ప్రపంచంలోకెల్లా అతి ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న అని మనం ఈ ప్రశ్నను గురించి ఆలోచించవచ్చు. మరి ఈ ధనవంతుడైనటువంటి, యవ్వనస్తుడైనటువంటి, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వచ్చింది? అసలు కారణం ఏంటి? లోకానుసారంగా లేదా లోక దృక్పథంతో, న్యాచురల్ టెండెన్సీతో మనం ఆలోచన చేస్తే, యవనస్తుడు యవన ప్రయాణంలో ఉన్నాడు, చక్కగా ధనం ఉంది అతనికి, అండ్ 25 నుంచి 45 ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి యవన కాలంలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఒక పదవిని లేదా గొప్ప అధికారాన్ని ఆశిస్తాడో అది కూడా ఉంది. మరి ఇవన్నీ ఒక వ్యక్తి ఆశించగలిగినవన్నీ ఉండి కూడా ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నాడు అంటే, ఎక్కడో తనకి ఇవన్నీ ఉన్నా కూడా అసంతృప్తి ఉంది. ధనము ఉండి, అధికారం ఉండి, ఆరోగ్యం ఉండి, అన్నీ ఉండి కూడా మరి సంతృప్తి లేనటువంటి పరిస్థితిలో ఇంకా ఏదో కావాలి. బహుశా మరి యూదుడైనటువంటి ఈ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి ఆయన ప్రీచ్ చేస్తూ ఉన్నప్పుడు, ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఆయన సువార్తను చెప్తూ ఉన్నప్పుడు మేబీ మరి నిత్య జీవం గురించి, దేవుని రాజ్యాన్ని గురించి మరి కొన్ని విషయాలు విన్నాడేమో. తన హృదయంలో ఈ ప్రశ్న ఉంది. మరి వేగంగా పరిగెత్తుకుంటూ ఇక్కడ చూసినట్టయితే చూడండి ఎలా వచ్చాడు. ఇక్కడ 17వ వచనంలో ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, చూడండి ఎంత హంబుల్ యాటిట్యూడ్. యేసు ప్రభువుకి ఎంతో గౌరవాన్ని ఇస్తున్నాడు, హానర్ చేస్తున్నాడు, ఎంతగానో పరిగెత్తుకుంటూ ఆశతో వచ్చాడు. మరి ఇలాంటి వ్యక్తి వేసిన ప్రశ్నకి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని సమాధానం ఇస్తున్నాడు కదా? ప్రశ్నకు డైరెక్ట్ ఆన్సర్ వచ్చిందా? మరి ఆయన ఇచ్చేటువంటి సొల్యూషన్ ఏంటో ఇక్కడ మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారైతే మరి నీకు నిత్య జీవం కావాలంటే నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇలా ఉండు అని మొట్టమొదటిగా సమాధానం ఇవ్వలేదు. కానీ ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఈ వ్యక్తి అడిగిన ప్రశ్నలో నుంచే మరలా తిరిగి ప్రశ్నిస్తున్నాడు. ఏంటా ప్రశ్న? 18వ వచనం చూడండి. యేసు, నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. సత్పురుషుడు లేదా ఇంకొక సువార్తలు చూస్తే మంచివాడు లేదా సత్ బోధకుడు, మంచివాడు. నువ్వు మంచివాడని నా గురించి ఎందుకు చెప్తున్నావు? మంచివాడెవరు? దేవుడు ఒక్కడే కానీ మరి ఎవడును సత్పురుషుడు లేదా మంచివాడు కాదు. అంటే ఒక్కటి ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ధనవంతుడైన యవ్వన అధికారికి మంచివాడు లేదా మంచితనమును గురించిన పలుచనైన అభిప్రాయం ఉంది కదా. మన కల్చర్లో కూడా చాలాసార్లు ఈ మాటను వాడుతూ ఉంటాం, మంచోడు, మంచివాడు. ముఖ్యంగా ఎవరైనా వ్యక్తి చనిపోతే చనిపోయిన తర్వాత ఇక అసలు తారాస్థాయికి తీసుకెళ్ళి ఎంత మంచిదో ఎంత మంచివాడో అని గొప్పగా చెప్తాడు. కానీ దేవుడు ఒక్కడే కానీ మంచివాడు ఎవరూ లేరు. చూడండి, దేవుని ప్రమాణాలను బట్టి, దేవుని స్టాండర్డ్స్ని బట్టి గుడ్నెస్ లేదా మంచితనాన్ని గనక మనము ఆలోచన చేస్తే దేవుడు పరిశుద్ధుడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 14వ వచనం తీయాల్సిన అవసరం లేదు. అక్కడ పేతురు రాస్తూ ఈ విధంగా లేవియకాండం 11వ అధ్యాయం 45వ వచనాన్ని కోట్ చేస్తూ ఉన్నాడు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. చూడండి, దేవుడు పరిశుద్ధుడు. మరి మానవులు కూడా అటువంటి పరిశుద్ధతను కలిగి ఉండాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రమాణాలలో మంచితనము అంటే పరిశుద్ధత అని మనం గమనించాలి. ప్రసంగి 7వ అధ్యాయం 20వ వచనం స్పష్టంగా ఏం చెప్తుందంటే, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. చూడండి, పాపం చేయకుండా మేలు చేయుచుండు నీతిమంతుడు ఒక్కడు కూడా లేదంట. మనిషి ఆలోచన చేసేది పాపం, ఆ ఆలోచనల్లో నుంచి వచ్చే క్రియలు పాపం. అసలు ఒక విధంగా చెప్పాలంటే మనిషి దేని తాకినా కూడా దాంట్లో పాపానికి సంబంధించినటువంటి ఎసెన్స్ ఉంటుందంట. చూడండి, ఆ విధంగా మనిషి ఉంటా ఉన్నాడు. సామెతల గ్రంథము 20వ అధ్యాయం 9వ వచనం చూస్తే ఈ మాట గమనించండి. నా హృదయమును శుద్ధపరచుకుని ఉన్నాను, పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతినని అనుకునదగిన వాడెవడు?
ఏ మనిషి అయినా, ఏ మానవుడైనా కూడా నా హృదయము పవిత్రంగా ఉంది, నేను శుద్ధపరచబడి ఉన్నానని ఎవడు చెప్పగలడు? దేవుని నీతిలో నుంచి, దేవుని పరిశుద్ధతలో నుంచి, దేవుని కన్నులలో నుంచి ఒక వ్యక్తిని, మానవుని చూసినప్పుడు ఎవరు నిలువగలడు? యెహోవా పర్వతము యొద్ద నిలువదగిన వాడెవడు? ఇశ్రాయేలీయులైతే ఆయన పర్వతము చుట్టూ నిలబడ్డానికి కూడా భయపడిపోయారు. ఆయన పరిశుద్ధత దగ్గర మేము నిలబడలేము, మేము చనిపోతామేమో, మోషే ద్వారా మీరు మాతో మాట్లాడండి అని వేడుకున్నారు. దేవుని పరిశుద్ధత ఎంతో గంభీరమైనది, భయంకరమైనది కదా. ఈ ధనవంతుడైన యవ్వన అధికారి వేసిన ప్రశ్నకు తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు మరలా దేవుడు ఒక్కడే కదా మంచివాడు, ఇంకెవరూ లేరని చెప్తూ తర్వాత ఆయన సమాధానాన్ని కొనసాగిస్తూ 19వ వచనం చూడండి. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అన్న ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పెను. ఇంకొక సువార్తలో గనక చూస్తే, అయితే నువ్వు నిత్య జీవం కావాలనుకుంటున్నావు కదా, ఈ ఆజ్ఞలను పాటించుము అని చెబుతున్నట్టుగా ఈ ఆజ్ఞలను యేసుక్రీస్తు ప్రభువారు కోట్ చేస్తూ ఉన్నారు. మనకి డౌట్ వస్తుంది, ఏంటి వచ్చిన వ్యక్తి నిత్య జీవపు అవసరతలో వస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఏంటి ఆజ్ఞలను పాటించమంటున్నాడు? ఆజ్ఞలను నిజంగా ఎవరైనా సంపూర్ణంగా దేవుని ఆజ్ఞలను పాటించగలరా? ఒకవేళ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఆజ్ఞలకు ఆ వ్యక్తి ఏం సమాధానం ఇచ్చాడో చూద్దామా? ఈ ధనవంతుడైన యవ్వన అధికారి 20వ వచనంలో చూడండి, మార్కు సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పెను. ఆశ్చర్యం! ఇదిగో వచ్చాడు, భూమి మీద ఒక వ్యక్తి వచ్చాడు, ఆజ్ఞలన్నీ నేను పాటిస్తానని ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి వచ్చాడు. అంటే నిజంగా ఆజ్ఞలు పాటించగలిగిన వాడని కాదర్థం. మీరే ఆలోచించండి, ఎవరైనా సంపూర్ణంగా ధర్మశాస్త్రంలో కానీ 10 ఆజ్ఞల్లో కూడా ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా అన్ని ఆజ్ఞలు తప్పిపోయినట్టు, అదొక చైన్ లాగా, ఒకటి తప్పిపోయినా చైన్ కట్ అయిపోయినట్టే. ఎవరు ఆజ్ఞలు పాటించగలరు? దీనికి సమాధానం మనం చెప్పాలంటే మొదటిగా ఆజ్ఞల లోతు ఆ వ్యక్తికి తెలియదు. బహుశా కొండ మీద ప్రసంగాన్ని గనక ఆ వ్యక్తి వినుంటే, ఒక వ్యక్తిని మోహపు చూపుతో చూస్తేనే నీవు ఆ వ్యక్తితో వ్యభిచరించిన వాడవవుతావని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అన్యాయంగా కోపపడితే లేదా కారణం లేకుండా ఒక వ్యక్తిని కోపగించుకున్నా కూడా అది నరహత్యతో సమానమే. దేవుని దృష్టిలో నైతికమైనటువంటి స్టాండర్డ్స్ ఆజ్ఞల వెనుక ఉంది.
కానీ ఏదో పై పైకి భక్తి చేస్తున్నట్టుగా ఆజ్ఞలను పాటిస్తే పాటించినట్టు కానే కాదు. మరి దీన్ని బట్టి ఈ వ్యక్తి ఆజ్ఞలు పాటించాడో లేదో మనము అర్థం చేసుకోవచ్చు. చూడండి, రోమాపత్రిక 3వ అధ్యాయము 20వ వచనం ఈ విధంగా చెప్తుంది. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. మొట్టమొదటిగా ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చగలిగినటువంటి మనిషి ఎవరూ లేరు. అలా లేనప్పుడు ధర్మశాస్త్రాన్ని బట్టి నీతిమంతుడిగా ఎవరవుతారండి? ధర్మశాస్త్రం వలన పాపం ఏంటిదో మనకు తెలుస్తుందంట. ఈ విధంగా ఉదాహరణను మనం ఆలోచన చేద్దాం. ధర్మశాస్త్రం ఎలా ఉందంటే ఒక మిర్రర్ లాగా ఉంది, అద్దం లాగా. మన ముఖం మీద ఉన్నటువంటి మరకలను చూపించడానికి అద్దం మనకి తోడ్పడుతుంది. కానీ ముఖం మీద ఉన్న మరకలను శుభ్రం చేయగలదా అద్దము? లేదు. ధర్మశాస్త్రం అంటే పాపం ఏంటో మనకి అర్థమవుతా ఉందని మనము గ్రహించాలి. కాబట్టి తీర్పు దినాన దేవుని మరి జడ్జిమెంట్ ఎదురుగా ఎవరు కూడా నిలబడి నేను ఆజ్ఞలను నెరవేర్చాను, నేను నీతిమంతుడని చెప్పగలిగినటువంటి సామర్థ్యము, సత్తా ఏ మనిషికి కూడా లేదు. చూడండి, తర్వాత వచనాలు ముందుకెళ్దాం మనము. 21వ వచనం, యేసు అతనిని చూచి అతన్ని ప్రేమించి. అతన్ని చూచి అంటే నేను అనుకోవడం కేవలం బాహ్య రూపంగా కాదు, అంతరంగాన్ని చూడగలిగిన దేవుడు ఆయన. అంతరంగాన్ని చూడగలిగిన దేవుడు అంతరంగంలో ఉన్న పాపాన్ని కూడా ఖచ్చితంగా చూడగలడు. అతన్ని చూచి అతన్ని ప్రేమించి. ఎందుకండి ఈ ప్రేమ? ప్రేమ కలిగిన దేవుడిన మనుషుల్ని, మానవాళిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతో సిన్సియర్గా గొప్ప ప్రశ్నతో గొప్ప అవసరత ఉందని ఎరిగి మరీ దేవుని దగ్గరికి వచ్చాడు. అతన్ని ప్రేమించి ఈ విధంగా చెప్తా ఉన్నాడు, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను. అంటే నిత్యజీవం కావాలంటే ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకోవాలా? క్రైస్తవుడు అవ్వాలంటే బీదరికంలోనికి వెళ్ళిపోవాలా? అంటే అది కాదు సమాధానం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తి హృదయంలోనికి చూడగలిగిన దేవాది దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు హృదయంలో ఉన్న పాపాన్ని బయటికి తీసుకురావడానికి తన హృదయంలో ఉన్న విగ్రహాన్ని బయటికి తీసుకొస్తా ఉన్నాడు. ఏంటా విగ్రహము? చూడండి, తన ఆస్తి యందు నమ్మిక ఉంచేటువంటి విగ్రహము. తనకు కలిగిన పొజిషన్స్ని బట్టి అతిశయపడి ఆనందపడి, at the cost of eternity he can leave the riches. చూడండి, నా కులము లేదా నా మతము లేదా నా పరువు, నా చుట్టూ ఉన్నటువంటి నైబర్స్, కొలీగ్స్, ఇవే నా పొజిషన్స్, నా గుర్తింపు నా చుట్టూ ఉన్న వాటిల్లోనే, నేను కలిగి ఉన్న వాటిల్లోనే. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాలంటే, మరి వెంబడిస్తే ఇవన్నీ నేను కోల్పోతానేమో. చూడండి, ఆస్తి యందు కదా, మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా ఆస్తిగా మనం ఎంచుతాం. ఏ ఆస్తిని బట్టి దేవుణ్ణి మనం సంపూర్ణంగా వెంబడించలేక, యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించలేక మనం ఉన్నామేమో మనము జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఆ కల్చర్లో యూదా మత ప్రకారం ఏంటంటే ధనవంతులు చాలా బలులు అర్పించేవాళ్ళు, అర్పణలు ఇచ్చేవారు, దాన ధర్మాలు చేసేవాళ్ళు. దాని ద్వారా నిత్య జీవాన్ని నేను పొందుకోగలనని కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యేవారు. అందుకనే శిష్యులకు డౌట్ వచ్చింది, అరే అలాగే అయితే ఎవరు రక్షణ పొందగలరు? చూడండి 26వ వచనము. అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడ్డారు. ఎందుకు అత్యధికమైన ఆశ్చర్యము? ధనవంతులు చూడండి, వెల్ సెటిల్డ్, అంతా బాగుంది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇలాంటి వాళ్ళకి నిత్య జీవం రాకపోతే, లేదా వాళ్ళ మంచి క్రియలు చేయగలిగిన ఎబిలిటీ ఉంది, మరి చేసినప్పటికీ ఇలాంటి వారికి నిత్య జీవం లేకపోతే మరెవరికి వస్తుంది నిత్య జీవము అని శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అట్లయితే ఎవడు రక్షణ పొందగలడు? ఇది ప్రశ్న. చూడండి, 27వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పే సమాధానము, యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే. ఆజ్ఞలు నెరవేర్చలేనటువంటి, ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేనటువంటి గొప్ప పాపి అయిన మానవుడు, రక్షించబడలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఈ మనిషికి రక్షణ ఎలా దొరుకుతుందండి? ఇది దేవుని వలన సాధ్యము. ఎలా సాధ్యమో మనం కొన్ని వచనాలు చూసి మనము ముందుకెళ్దాం. రోమపత్రిక 3వ అధ్యాయము. దయచేసి అందరూ కూడా మీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి రోమపత్రిక 3వ అధ్యాయము 21 నుంచి చూద్దాం. 21, the greatest news, చాలా గొప్ప విషయము, గొప్ప సువార్త. నిరీక్షణ లేని నిత్య జీవము, రక్షణ అసాధ్యము అయ్యేటువంటి మానవునికి ఒక గొప్ప సువార్త ఏంటంటే చూడండి, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. ఇదేంటి, ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీత? మానవుడు నీతిమంతుడు అవ్వాలి అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేడు కాబట్టి దేవుని నీతి ఆ మానవుడికి రాగలిగేటువంటి ఒక సదుపాయము దేవుడిచ్చాడు. ఏంటది అంటే 22వ వచనంలో, అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. హల్లెలూయా.
చూడండి, యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి. అంటే దేవుని నీతి మానవులకి ఎలా వస్తుందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారనే దైవ మానవుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన నీ నా పాపాల కోసం మరణించి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేనటువంటి, ధర్మశాస్త్రం ద్వారా జడ్జి చేస్తే శిక్ష పడేటువంటి నిత్య శిక్షలోనికి, నిత్య నరకములోనికి వెళ్ళాల్సినటువంటి మానవుని పక్షంగా ఈ దైవ మానవుడు, ఈ దేవాది దేవుడు నిత్య శిక్షకు, నిత్య పనిష్మెంట్కి నిత్య శిక్షను ఆయన తీసుకున్నాడు తన మీదకి. ఆయన సిలువలో మరణించడం ద్వారా పాప క్షమాపణ దేవుని మరి యందు విశ్వాసం ఉంచిన వాడికి, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారికి ఎలాంటి లిమిటేషన్స్ లేకుండా కేవలము విశ్వాసము ద్వారా మరి నీతిమంతులుగా తీర్చబడేటువంటి గొప్ప ఆధిక్యత మరి దేవుడు దయచేస్తా ఉన్నాడు. 23, 24 వచనము ఫండమెంటల్ ఫౌండేషనల్ ట్రూత్స్. చూడండి, 23వ వచనము అందరం కలిసి చదువుదామా? 23, 24. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుతున్నారు. నీతిమంతులుగా నమ్మడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించిన కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడడం ద్వారా నీవు నేను నిత్య రాజ్య వారసులమవుతున్నాం, నిత్య జీవాన్ని పొందుకుంటున్నాము. ఇంకొక బ్యూటిఫుల్ అద్భుతమైన వచనము, నిరీక్షణ కలిగినటువంటి వచనము యోహాను సువార్త 17వ అధ్యాయము 33వ వచనంలో మనం చూస్తాం. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయము 33వ వచనము. చూడండి, ధనవంతుడైన యవ్వన అధికారి వేసినటువంటి ప్రశ్నకి తగినటువంటి మరి సమాధానము ఏంటి అంటే చూడండి, 17:33, 16, దయచేసి క్షమించండి. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును 17:3, క్షమించండి, 17:3 చూడండి. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవం. నిత్యజీవం అంటే ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని గురించిన జ్ఞానము ఎరగటమే నిత్యజీవము. నిత్యజీవము అంటే ఇది మరి నిత్యము జీవించేటువంటి జీవితాన్ని గురించి, దేవుని యొక్క జీవాన్ని గురించి కూడా తెలియజేస్తూ ఉంది. ప్రతి మానవుడు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఆయనకి దేవుని జీవాన్ని పొందుకునేటువంటి సంతృప్తి కలిగినటువంటి సమృద్ధి అయిన జీవాన్ని, నిత్య శిక్ష నుంచి తొలగి నిత్య జీవాన్ని పొందుకునేటువంటి అవకాశం కేవలము యేసుక్రీస్తుని ఎరుగుట ద్వారా, ఆయనతో సంబంధంలోనికి రావడం ద్వారా మనకి సంపాదించబడతా ఉంది. కాబట్టి ఒకవేళ ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా దయచేసి ఈ మాటలు గమనించండి. ఆయన ప్రేమించే దేవుడు ధనవంతుడైన యవ్వన అధికారిని చూచి కనికరపడి ఏ విధంగా ప్రేమించాడో ఆయన మిమ్మల్ని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇంకా యేసుక్రీస్తులోనే నిత్య జీవం ఉందన్నదని మీరు గ్రహించకపోతే, మీరు దాన్ని పొందుకోకపోతే, రక్షకునిగా ఇక్కడ ఎవరైనా కానీ యేసుక్రీస్తును అంగీకరించకపోతే నిత్య నాశనము, నిత్య నరకము వైపు మీరు ప్రయాణం చేస్తూ ఉన్నట్టే. దేవుని పరిశుద్ధత ఎదుట నీవు నిలబడలేవని నువ్వు జ్ఞాపకం చేసుకో. నీకున్న ధనము, నీకున్న పదవి, ఆరోగ్యము సమస్తము ఒకరోజు నశించిపోతా ఉన్నాయి. దేవుని మాటలు మాత్రమే నిత్యము నిలిచి ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నమ్మకంగా నేను ఆయన్ను వెంబడిస్తానని ఈరోజే నీవు ఒక నిర్ణయాన్ని తీసుకో. మరి ఎవరైతే ఆల్రెడీ నిత్య జీవాన్ని పొందుకున్నారో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో, కేవలము క్రైస్తవ జీవితం అంటే నమ్మకం ఉంచి సరిపోతుంది అనే ఈజీ కన్ఫెషన్ క్రిస్టియానిటీలో కాదండి మనం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు తనకు యొద్దకు వచ్చిన వారికి చాలా స్పష్టంగా సువార్తను చేశారు. సువార్త అంటే ఇది తేలికైనటువంటి నమ్మికనే కానీ ఒక కమిటెడ్ డెసిషన్ కూడా. ప్రతి దినము నీవు నేను ఆయన శిలువను ఎత్తుకొని మనం ఆయనను వెంబడించాలి. మరి ఆయనను నమ్మిన వారు, నిత్య జీవములో నిలిచి ఉన్నవారు, నిత్య జీవాన్ని పొందుకున్నవారు, నీ నా జీవితము ఉపేక్షించుకొని శిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించే జీవితంగా ఉందా లేదా మనల్ని మనం ప్రశ్నించుకుందాం. క్రైస్తవ జీవితాన్ని ఒకవేళ ఒక సంప్రదాయంగా పై పై క్రియలు చేస్తూ సూపర్ఫిషియల్ లైఫ్ లాగా ప్రతిరోజు మనల్ని మనం మోసపుచ్చుకుంటూ మరి జీవిస్తున్నామా? హృదయంలో విధేయత లేకుండా మనం జీవిస్తున్నామా? లేదా సెల్ఫ్ సాటిస్ఫైడ్, స్వయంత్రం, సంతృప్తి, అబద్ధపు సెక్యూరిటీ, భద్రతను కలిగించే వాటిపైనే మన ఫోకస్ ఉందా? లేదా దేవుని రాజ్యము కొరకు, దేవుని పని కొరకు, దేవుని కొరకు, ఇంకా అవన్నీ వదిలేస్తే దేవుని కొరకు, దేవుని వెంబడించడం కొరకు ఏదైనా వదిలిపెట్టడానికి సిద్ధంగా నీవు ఉన్నావా? చూడండి, అపోస్తులుడైన పౌలు ఆ విధంగానే ఉంటాడు. ఒకప్పుడు యూదుడే, అన్ని ప్రివిలేజెస్ కలిగిన వాడే, కానీ వాటన్నిటిని కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటున్నాడు. మరి పేతురుకు ఒక డౌట్ వచ్చింది, అవును అవును ప్రభువా, మరి శిష్యులంగా మేమందరము మిమ్మల్ని వెంబడించాం కదా, మరి మాకు మరి మిమ్మల్ని వెంబడించడం ద్వారా మాకేం దొరుకుతుందని కూడా ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా అంటున్నారు. చూడండి, మార్కు సువార్తనే మరలా 10వ అధ్యాయంలో పేతురు 28వ వచనం, పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి వెంబడించుతామని ఆయనతో చెప్పసాగాను. అందుకు యేసు ఇట్లనెను, చూడండి, నా నిమిత్తము సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకముందు నిత్య జీవమును పొందబోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, మనం ఇండివిజువల్గా దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఒకవేళ దేవునిని విశ్వసించాలనే నిర్ణయాన్ని తీసుకొని ఆయన కొరకు కమిటెడ్గా జీవించాలని నీవు అనుకుంటే దేవుడు చూడండి ఇలాంటి ఆశీర్వాదాన్ని ఆయన దాచిపెట్టాడు. పౌలు జీవితంలో చూడండి, ఎంతో గొప్ప భాగ్యాన్ని విడిచి, అంటే తనకున్నటువంటి ప్రివిలేజెస్ని విడిచిపెట్టాడు. కానీ దేవుడు ఏమనుగ్రహించాడు పౌలుకి? సంఘాలనిచ్చాడు, ఎంతోమంది విశ్వాసులనిచ్చాడు, తనను ప్రేమించేటువంటి, తన కొరకు ప్రార్థన చేసేటువంటి వ్యక్తులను ఇచ్చాడు. గొప్ప ఆస్తి, నిత్య జీవాన్ని, దేవునితో సహవాసాన్ని, దేవునితో గడిపేటువంటి ఆనందాన్ని మరి పౌలుకు దయచేసిన అటువంటి మరి నిరీక్షణను, అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మరి తన యందు నమ్మిక ఉంచిన వారికి కూడా మరి ఇస్తా ఉన్నాడు. కాబట్టి మరి దేవుడు నిత్య జీవంలో ఇంత గొప్ప ధనాన్ని, ఐశ్వర్యాన్ని దాచిపెట్టాడు. కాబట్టి దాని కొరకు నమ్మకంగా మనం జీవించాలి. నమ్మని వారు నమ్మి ఆయన కొరకు నేను జీవిస్తాను అనేటువంటి కమిట్మెంట్లోనికి మనం వెళ్ళే విధంగా దేవుడు మనందరినీ కూడా నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, మీకు వందనాలు. మీ యొక్క ప్రియ కుమారుణ్ణి మా కొరకు మీరు భూమి మీదకి పంపించటం ద్వారానే ఆయనలోనే మాకు నిత్య జీవమున్నది, మా పాపములకు క్షమాపణ దొరికింది. అయా, నిజంగా దేవాది దేవునితో మేము సహవాసం చేయడం ఎంత గొప్ప ఆశీర్వాదం, మాకు ఎంత గొప్ప నిరీక్షణ ఉన్నది. మరణము తర్వాత ఉన్నటువంటి జీవములో ఉన్న నిరీక్షణ ఎంత గొప్పది. అయా ప్రభా, మీ కొరకు మేము హార్డ్ డెసిషన్స్ తీసుకోవడానికి మాకు సహాయం దయచేయండి. సరి అయిన నిర్ణయాన్ని మేము తీసుకొని ప్రభా, ఆ యొక్క ధనవంతుడైన యవ్వన అధికారి అయితే తనకు మిగుల ఆస్తి ఉంది, దాన్ని విడిచిపెట్టలేక తన పొజిషన్స్లో తన ఐడెంటిటీని చూసుకొని దుఃఖపడుచు ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. సరి అయిన వ్యక్తి దగ్గరికి సరి అయిన ప్రశ్నతో వచ్చి ప్రభా వెనుదిరిగాడయ్యా. మాలో ఎవరు కూడా, ఇక్కడున్న వారిలో ఎవరు కూడా ఆ విధంగా ఉండకుండా సహాయం దయచేయండి. మీ యొక్క ఆత్మీయ ఐశ్వర్యాన్ని అనుభవించడానికి కృపను దయచేయమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్.